ఫైవ్ సిటీ న్యూస్ కు స్వాగతం.
తొర్రూరులోని శ్రీ రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణోత్సవం బుధవారం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ నల్లబోలు అనిల్ రెడ్డి నిర్వహణలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీధర్ పంతులు ఆధ్వర్యంలో వేద పండితులు వేద మంత్రోచ్చరణలతో గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణోత్సవం జరిపించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, రాష్ట్ర రహదారుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి కుటుంబ సమేతంగా హాజరై కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధనుర్మాస వ్రత ఫలముచే శ్రీ రంగనాథుడినే వివాహం చేసుకునే యోగ్యత సాధించిన గోదాదేవి భక్త లోకానికి ఆదర్శనమని అన్నారు. తొర్రూరు దేవాలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉందన్నారు. తమ తాతలు ముత్తాతల కాలం నుండి ఈ దేవుణ్ణి కొలుస్తున్నామన్నారు. తాము అధికారంలో ఉన్నా లేకున్నా ఈ దేవాలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. నియోజకవర్గ ప్రజలు సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి కోరుకున్నట్లు వారు తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరికీ వారు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్, దేవాలయ డైరెక్టర్లు సంరెడ్డి వెంకట్రెడ్డి, మేకం ఎల్లయ్య, భూషణ్ గౌడ్, డప్పు సుమలత తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి రంగనాయక స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఒక పవిత్రమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో మా తాతలు ముత్తాతల నుండి ఈ దేవుణ్ణి కొలుస్తున్న సందర్భంలో ఇక్కడ నేను సర్పంచ్గా నైన్టీన్ ఎయిటీ వన్లో సర్పంచ్గా ఎన్నికైన తర్వాత నుండి ఇక్కడ ఉత్సవాలు చేసేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అంటే దాదాపు నలభై సంవత్సరాల నుంచి నేను సర్పంచ్గా ఉన్న ఆ రోజుల్లో ఈ దేవాలయాన్ని ఎప్పుడో ఒకసారి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలనుకున్నాం. ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది. నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఎమ్మెల్యేగా లేకున్నా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు మేము చేశాం. ఇప్పుడు ఇంకా మా కమిటీ ఇక్కడ ఒక కమిటీని ఇచ్చినాం. ఇక్కడ కమిటీ సభ్యులు వాళ్ళ చేత ఇక్కడ ఇదంతా కార్యక్రమాలను జరిపిస్తున్నటువంటి సందర్భంలో భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని ఒక అంగరంగ వైభవంగా ఈ దేవాలయం విరజిల్లుతుంది. మనందరికీ ఆశీర్వదిస్తాడు భగవంతుడు. అదేవిధంగా పక్కకే మన తొర్రూరు గ్రామం మునగనూరు కలిసి ఉన్నటువంటి ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం వస్తుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇప్పుడు చూస్తేనే తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా ఉందో అలాగానే ఉంది. తెలంగాణ తిరుమల దేవస్థానం కాబోతుంది. అక్కడ అక్కడ మే మనమేమో అభిషేక ఆనంద ఆలయంగా నిర్మించాలని ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక భగవంతుడిచ్చినటువంటి శక్తితో అక్కడ నిర్మించడం జరుగుతుంది. అది అందరి ఈ ప్రాంత ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలే కాదు, భారతదేశం అంతా చూసే విధంగా ఆ ఆలయం నిర్మాణం చేయాలని ఒక సంకల్పం మాకుంది.
జై శ్రీమన్నారాయణ. భక్తులందరికీ ఒక చిన్న విన్నపము.
తప్పకుండా భగవంతుడు ఆ యొక్క అవకాశం మాకు ఇస్తాడు, తప్పకుండా ముందుకు తీసుకెళ్తా అని చెప్పి తెలియపరుస్తున్నాం.
ఈ నెల ఇరవై ఐదవ తేదీన రథసప్తమి సందర్భంగా మన దేవాలయంలో వచ్చిన భక్తులందరూ కూడా అక్కడ స్కానర్ ఉంది, మూడు వేల ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి.
సంక్రాంతి పర్వదినాన ఇక్కడ చక్కటి ఒక కార్యక్రమాన్ని కళ్యాణోత్సవం జరపడం అంటే భగవంతుడే అలాంటి కార్యక్రమాలు చేయడానికి భగవంతుడిచ్చేటువంటి మార్గంలోనే నడుస్తాం తప్ప ఇంకొకటి కాదు.
నాగస్వరం వాళ్ళు అక్షింతలు పాటంట పాడండి. ఎక్కడున్నారో కొంచెం ముందుకు రండి.
కాబట్టి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా.
తలంబ్రాల పాట.
తొర్రూరు గ్రామ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గోదా రంగనాథ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరంలోనే ఈసారి మంచి అరేంజ్మెంట్స్ చేసి మా ఆలయ కమిటీ మెంబర్లు అనిల్ కానీ అనిల్తో పాటు ఉన్న మెంబర్లు అందరూ కూడా మరి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
సంవేది చిన్న పాపిరెడ్డి గారు స్వామివారికి ఐదు వందల పదహారు రూపాయలు కట్నం సమర్పించారు. మన గోదా రంగనాథ స్వామి వారి ఆశీస్సులు సదా వారిపై ఉండాలని కోరుకుంటున్నాము.
అందరికీ భోజన సౌకర్యం కూడా చేయించడం జరిగింది. ఈ రంగనాథ స్వామి టెంపుల్ దినదిన అభివృద్ధి చెందుతుంటే మేము ఎంత అయితే అభివృద్ధి చెందుతుందో అంతా కూడా మేము దేవుడి కాడ అన్ని ఏర్పాట్లు చేయడము, అదేవిధంగా ఈ ప్రాంతంలో పెద్ద గుట్టగా ఉండే అదంతా కూడా క్లీన్ చేసి ఈ టెంపుల్ను అభివృద్ధి చేస్తున్న మా ఆలయ కమిటీ గారికి, మా ఎమ్మెల్యే గారు అందరం కూడా కలిసి ఈ ప్రాంతాన్ని ఒక పవిత్ర దేవాలయంగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
మహాసుదర్శన యాగానికి మీ మీ గోత్రనామాలు నమోదు చేసుకోవాలనుకున్న భక్తులు త్వరగా రండి. తర్వాత వచ్చి అడిగితే ప్లేస్ ఉండదండి. సంవత్సరంలో ఒకరోజు మాత్రమే ఈ అవకాశము.
సంక్రాంతి శుభాకాంక్షలు తొర్రూరు గ్రామ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఏర్పాట్లన్నీ చేసిన మా ఆలయ కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.